హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గోంగూర పప్పు నా స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి చిక్కటి పప్పు, మనం శనగపప్పు వేసినా కూడా మంచి చిక్కగా వస్తుంది పప్పు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. రెండు రకాల పప్పులతో అని నేను క్యాప్షన్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్ టైటిల్లో. ఖచ్చితంగా రెండు రకాల పప్పులు ఏంటనేది నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ నేను ముందుగానే పోపు వేసేస్తున్నానండి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది కర్రీ అనేది. కొంతమంది పప్పు ఉడికించిన తర్వాత వేస్తారు కదా, అలా కాకుండా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ పచ్చివాసన పోయి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేయగానే అవి కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువగా కూడా ఫ్రై అవ్వనివ్వకూడదు. ఆకుకూర పప్పుల్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు వేసేసుకోవాలండి. నేను ఒక గంట పాటు నానబెట్టానండి. 2 అవర్స్ నానబెట్టినా పర్వాలేదండి, శనగపప్పు కదా, ఖచ్చితంగా మంచిగా నానాలి. తర్వాత అందులోనే పెసరపప్పు వేసుకున్నానండి. ఇప్పుడు మనం 4 టేబుల్ స్పూన్స్ శనగపప్పు తీసుకుంటే అందులో సగం క్వాంటిటీ తీసుకోవాలండి పెసరపప్పు, 2 టేబుల్ స్పూన్స్. చక్కగా పప్పులు పెసరపప్పు, శనగపప్పు అంతా కూడా ఆయిల్లో మంచిగా పొడి పొడిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పోపులో ఆయిల్లో వెల్లుల్లి ఫ్లేవర్తో, ఈ పోపు ఫ్లేవర్తో మంచిగా ఫ్రై అయితే పప్పు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. అందులోనే తగినంత కారం వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే పోపులోనే వేసేయాలండి. కారం కూడా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయితే మంచి రుచి వస్తుంది మనకి కూరకి. తర్వాత పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం, పసుపు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎంత పొడి పొడిగా ఫ్రై అయిందో పప్పు. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టి, మూత కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలండి. ఎందుకంటే పొంగు పోకుండా, పొంగు మనకి బయట కింద పడిపోకుండా అలా గ్యాప్ ఉంచితే మనకు పొంగు పోకుండా ఉంటుంది. అలా కొద్దిగా గ్యాప్ ఇచ్చేసి మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలండి పప్పు.
మూత తీసేసి పప్పు ఒక 80% ఉడికిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఒక 80% ఉడికిన తర్వాత గోంగూర యాడ్ చేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్న గోంగూర అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. ముందుగానే వేయకూడదండి, ఎందుకంటే గోంగూర మనకి ఆకుకూరలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి గోంగూర కానీ చుక్కకూర కానీ ఇలా పప్పు ఉడికిన తర్వాత వేయాలి. ఎందుకంటే శనగపప్పు ఉడకడానికి చాలా టైం పడుతుంది. అంతసేపు ఉడికించితే గోంగూర మరీ పుల్లగా అయిపోతుంది. ఇలా పప్పు ఒక 80% ఉడికిన తర్వాత గోంగూర యాడ్ చేసుకొని మరి కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, త్వరగా ఉడికిపోతాయి కదా ఆకుకూరలు, అందుకనేసి పప్పు మనం 80% ఉడికించుకున్న తర్వాత అప్పుడు గోంగూర యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి చక్కగా. చూడండి, ఆ గోంగూర ఉడికేలోగా మనకి పప్పు ఆల్మోస్ట్ ఆల్ 100% ఉడికిపోతుంది అనమాట. అందుకనే 80% పప్పు ఉడికిన తర్వాత గోంగూర యాడ్ చేసుకుంటే మనకి పప్పు గోంగూర రెండు కూడా కరెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేయాలండి. ఉప్పు ముందే వేయకూడదు, ఉప్పు వేస్తే పప్పు మనకి త్వరగా ఉడకదు. రుచికి సరిపడా ఉప్పు వేసేసి కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోయింది. చూడండి, చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye.